Hi, hello, welcome to One TV Health. చలి అప్పుడే మొదలైంది. ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా తగ్గిపోయాయి. శీతాకాలంలో చర్మం పొడిబారిపోవడం సాధారణంగా కనిపిస్తుంది. ఫలితంగా చర్మ వ్యాధులు వేధిస్తుంటాయి. శీతాకాలంలో పట్టణాలలో కాలుష్యం ఎక్కువగా ఉంటుంది. నిశ్చల గాలిలో కాలుష్యం ఎక్కువ సమయం పాటు నిలిచి ఉండటం వల్ల అది గాలి రూపంలో మన ఊపిరితిత్తుల్లోకి చేరి పలు సమస్యలకు కారణమవుతుంది. ఈ కాలంలో ఆహారపరంగా కొన్ని జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా వ్యాధి నిరోధక శక్తిని పెంచే వాటికి ప్రాధాన్యం ఇవ్వాలి. శీతాకాలంలో తీసుకునే ఆహారం శరీరానికి కొంచెం వేడిని ఇచ్చేదిగా ఉండాలి. డ్రై ఫ్రూట్స్, నట్స్, నువ్వులను ఈ కాలంలో తినడం వల్ల ఉపయోగాలు ఉంటాయి. జంతు సంబంధిత ఆహారం వేడినిచ్చే జాబితాలోకి వస్తాయి. వీటితో పాటు తృణధాన్యాలు, ప్రోటీన్ తీసుకోవాలి. ముఖ్యంగా క్యారెట్, ఆళ్లగడ్డ, ఉల్లిపాయలు, వెల్లుల్లి, ముల్లంగి, చిలకడదుంప తీసుకోవచ్చు. పాలకూర, మెంతుకూర, పుదీనా కూడా మంచి ఫలితాలనిస్తాయి. క్యారెట్లో బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది విటమిన్ ఏని తయారు చేస్తుంది. ఇది మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. తెల్ల ముల్లంగి, ఉల్లిపాయలు, వెల్లుల్లిలో ఐసోథియోసైనేట్స్, ఇండోలెస్, పెట్రోకెమికల్స్ ఉంటాయి. ఇవి క్యాన్సర్ నిరోధకంగా పనిచేస్తాయి. ఆళ్లగడ్డల ద్వారా మంచి శక్తి లభిస్తుంది. మెంతికూర, పాలకూరలో విటమిన్ ఏ, సి ఉంటాయి. ఈ రెండు మంచి యాంటీ ఆక్సిడెంట్లు వ్యాధులపై పోరాడే శక్తిని ఇస్తాయి. తోటకూర, కొత్తిమీరను కూడా తీసుకోవచ్చు. బీన్స్, బఠానీని తీసుకోవాలి. వీటి ద్వారా ప్రోటీన్ లభిస్తుంది. ప్రోటీన్ ఎక్కువగా ఉన్న వాటిని తీసుకోవడం వల్ల చల్లదనంపై పోరాడే శక్తి లభిస్తుంది. ఇందుకోసం బాదం గింజలను తినొచ్చు. మినప సున్నుండలు తీసుకోవచ్చు. ఇక బొప్పాయి పండు శరీరానికి వేడిని ఇస్తుంది కనుక ఈ కాలంలో బొప్పాయి మంచి ఆప్షన్ అవుతుంది. అలాగే విటమిన్ సి ఎక్కువగా ఉండే ఉసిరికి కూడా ప్రాధాన్యం ఇవ్వాలి. ఆమ్లా జ్యూస్ లేదా పౌడర్ను నీటిలో కలిపి రోజూ తీసుకోవాలి. ఖర్జూరం చలవ చేస్తుందని అనుకుంటారు, కానీ నిజానికి ఇది వేడిని కలిగిస్తుంది. ఇందులో fibre, iron, magnesium, calcium, vitamin C, B3 ఉంటాయి. ఈ కాలంలో తులసి అల్లాన్ని రోజువారీ తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. దీనివల్ల జలుబుపై పోరాడే శక్తి లభిస్తుంది. తులసి అల్లంతో టీ పెట్టుకొని తాగవచ్చు. ఇక రోజువారీ వ్యాయామం తప్పకుండా చేయాలి. ఇది ఈనాటి హెల్త్ టిప్. రేపటి హెల్త్ టిప్లో మళ్ళీ కలుద్దాం.